హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే నేను మంచి స్వీట్ ఐటెంతోనైతే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. అది కూడా మనము సగ్గుబియ్యంతోనన్నమాట. ఈ స్వీట్ బాల్స్ మనకి ఇవి రసమలై స్వీట్ లాగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే కనుక ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేయండి. ఇంట్లో వాళ్ళకే కాదండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మనకి స్వీట్ అనేది చక్కగా జెల్లీ టైప్లో ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, చూడటానికి నోరు ఊరిపోతుంది కదా. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం అయితే ఇక్కడ ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. కొంచెం మీడియం సైజు సగ్గుబియ్యం తీసుకోవాలండి, చిన్నగా ఉన్నాయి కాకోకుండా మీడియం సైజు సగ్గుబియ్యం తీసుకొని వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి మనకి స్వీట్ చేసుకోవడానికి. మనం తీసుకున్న ఈ సగ్గుబియ్యాన్ని ఒకసారి అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని వాటర్ మొత్తం వంపేసుకోవాలి. వాటర్ మొత్తం వంపేసుకున్నాక దీంట్లో ఇప్పుడు మనము ఓన్లీ సగ్గుబియ్యం మునిగేంత వరకే వాటర్ పోసుకోవాలండి. ఎక్కువగా మటుకు అస్సలు వేసుకోకూడదు. మనకి దీంతో మనము చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి మనకి పల్చగా అయిపోతుంది. వాటర్ మటుకు చూసుకొని యాడ్ చేసుకోండి. ఓన్లీ సగ్గుబియ్యం మునిగే వరకే వాటర్ యాడ్ చేసుకొని ఒక వన్ అవరు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. సగ్గుబియ్యం అనేటివి చక్కగా సాఫ్ట్గా నానిపోతాయి. ఒక గంట తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న సగ్గుబియ్యం అయితే వాటర్లో చక్కగా నానిపోయినాయండి. చూసారు కదా, ఇలా చక్కగా సాఫ్ట్గా నానిపోవాలి. ఇప్పుడు వీటిని చేత్తోటే ప్రెస్ చేసేసుకోవాలండి. చక్కగా సాఫ్ట్గా అనుకోవాలన్నమాట. ఇలా చేత్తోని నలుపుకొని ఒక ముద్దలా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు కొద్దిగా వాటర్ ఏమైనా ఎక్కువైతే కనుక దీంట్లో మీరు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలపొడి యాడ్ చేసుకొని మనకి ఇలా బాల్స్ లాగా వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ కరెక్ట్గా పోసుకున్నాను. చూసారు కదా, నాకు ఇలా బాల్స్ లాగా అయితే వచ్చినాయి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని, మనం సగ్గుబియ్యం కదండి కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి కొద్దిగా నెయ్యి చేతికి అప్లై చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం గులాబ్ జామ్ సైజులో అయితే నేను చిన్న చిన్న బాల్స్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, మనం చే తీసుకున్న సగ్గుబియ్యం ముద్దతోనైతే మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి బాల్స్ లాగా. ఇక్కడ అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. నిజంగా టేస్ట్ మటుకు చాలా బాగుంటాయండి. ఎండాకాలం మనము సగ్గుబియ్యం ఎంత తిన్నా కానీ మన హెల్త్కి చాలా మంచిది, ఒంటికి చలవ కూడా చేస్తుందండి. తర్వాత ఒక వెడల్పు బౌల్లో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. పాలు చిక్కగా ఉండాలండి, పాలు మనకి బాగా మరగాలన్నమాట. చూసారు కదా, ఇలా బాగా మరుగుతున్నప్పుడు పాలు ఒక్కసారి కలుపుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని అయితే వేసేసుకోవాలి. సగ్గుబియ్యంతో చేసుకున్నాం కదా, ఆ బాల్స్ని అయితే వన్ బై వన్ పాలల్లో అయితే వేసుకోవాలి.
ఒక్కొక్కటిగా అయితే వేసేసుకుందామండి. ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం పక్క పక్కనే వేసుకోవాలి. వేసుకున్న వెమ్మటే కూడా కలపొద్దండి, ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే తర్వాత నిదానంగా అవే పైకి తేలుతాయి. వెంటనే కదిపితే మనకి ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అస్సలు కదపకూడదు. ఇలా మనకి ఎన్ని పడతాయి అన్నీ వేసేసుకోవడమే. మనం చేసుకున్న బాల్స్ అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. ఇక్కడ చేసుకున్నవన్నీ బాల్స్ అన్నీ వేసేసుకున్నానండి. స్లోగా ఒక స్పూన్తోని నిదానంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. మనకి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల లోపలే ఇవి కుక్ అయిపోతాయండి. మనం వేసుకున్న ఈ బాల్స్ అనేటివి మనకి ఇవి కుక్ అయిపోయినాయి అనగానే పైకి చక్కగా తేలుతాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే మనకి సగ్గుబియ్యం బాల్స్ అయితే చక్కగా ఉడికిపోయినాయి, పైకి కూడా ఆల్మోస్ట్ తేలినాయి కదండి. ఈ టైంలో మనం ఇప్పుడు మీకు ఎంత స్వీట్నెస్ కావాలో దాన్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఇవి ఉడికాకే షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి, ముందే షుగర్ అనేది యాడ్ చేసుకోవద్దు. ఇక్కడ నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ అనేది వేసుకుంటున్నాను. మీ స్వీట్ని బట్టి షుగర్ వేసుకోవాలి. షుగర్ కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. చక్కెర కూడా మనం వేసుకున్నది కరిగిపోవాలండి. చిన్న మంట మీద చక్కెర కరుగుతూ ఉంటుంది. ఈ లోపల ఒక బౌల్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పొడి వేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీంట్లో కాచి చల్లార్చిన పాలు కొద్దిగా యాడ్ చేసేసుకొని ఉండలేని లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నిజంగా తప్పకుండా మీరైతే ఒక్కసారి ఇలా సగ్గుబియ్యంతోనైతే ఇలా స్వీట్ బాల్స్ అయితే ట్రై చేయండి, భలే బాగుంటాయి. కస్టర్డ్ని కలుపుకున్నాం కదండి, అదంతా మనం మరుగుతున్న ఈ పాలల్లో వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చిన్న మంట మీద ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యంతో స్వీట్ బాల్స్ అయితే రెడీ అయిపోతాయండి. నిజంగా ఎక్సలెంట్గా ఉంటాయి, టేస్ట్ మటుకు చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా కుక్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మనకు తినేటప్పుడు మటుకు ఈ స్వీట్ బాల్స్ అయితే చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా ఉంటాయి. ఇంక ఇదంతా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారింది కదండి. కొందరికి వేడి వేడిగా ఇష్టపడతారు కదా, అలా కావాలనుకుంటే అలా సర్వ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఒక వన్ అవర్ పాటు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే మటుకు ఇంకాస్త టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ నేను వేడి వేడిగా అయితే సర్వ్ చేస్తున్నాను. చక్కగా ఇలా సర్వ్ చేసేసుకొని పైనుంచి కొద్దిగా బాదం పప్పుని అయితే సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఇంకా సర్వ్ చేసి ఇచ్చేయండి. భలే బాగుంటాయండి. మరి నచ్చిందా మీకు కూడా ఈ స్వీట్ బాల్స్ సగ్గుబియ్యంతో? అది కూడా నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. చూసారు కదా, సగ్గుబియ్యంతో మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి? తప్పకుండా అయితే ఇలా స్వీట్ బాల్స్ అయితే ట్రై చేయండి. మీకైతే తప్పకుండా నచ్చుతాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. దాంతోపాటు మనం కస్టర్డ్ పొడి కూడా వేసుకున్నాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కొత్తగా ఉంటుంది స్వీట్ అనేది. తప్పకుండా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. Thank for watching.